శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయము సజ్జనగడ అధ్యాయం ఐదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ దత్తతత్వం. నిత్యానందుల వారిట్లు చెప్పసాగిరి. విద్యాసాగర, దత్తతత్వాన్ని సూర్యాజీ ఇలా వివరించాడు. జగత్తులో ఆది గురువు ఓంకార స్వరూపుడు అత్రి అనసూయానందుడు శ్రీ దత్తాత్రేయ స్వామియే. ఆయన తన తత్వాన్ని అర్హులైన శిష్యులకు తెలిపేటందుకు, దుఃఖాన్ని దూరం చేసేందుకు, మోక్ష మార్గంలోనికి మరల మరలించేందుకు, మోక్ష మార్గం ప్రబోధించేందుకు సర్వకాల సర్వావస్థల ఎందును సంసిద్ధంగా ఉంటారు. శ్రీ దత్తస్వామి త్రిగుణాత్ముడు, త్రిగుణాతీతుడు, త్రిమూర్తి స్వరూపుడు. కావున త్రిగుణములను సమన్వయం పరుచుకుని అధిగమించిన అత్రి మహర్షికి ప్రసన్నుడైనాడు. ఆయన కోరిన ప్రకారం భువిలో అనసూయ గర్భమునందు ఉద్భవించి దత్తాత్రేయుడనే నామాన్ని స్వీకరించాడు. శ్రీ దత్తుని లీలలు దేవతలకు మునులకు కూడా అంతు చిక్కనివి. కానీ ఆ జగద్గురుడు సాధకులపై ప్రీతితో తన తత్వాన్ని తెలిపే సద్గురువుగా భూమిపై మానవ రూపంలో అవతరిస్తాడు. ఆయనే శిష్యుడిగా అవతరించి గురుతత్వాన్ని, శిష్య లక్షణాలను వెలుగులోకి, అనగా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తాడు. ఆది నుంచి ఈ గురు శిష్య పరంపర అనే సత్సాంప్రదాయం ద్వారానే ఆత్మవిద్య వెలుగులోకి వస్తున్నది. శ్రీ దత్తుడు యోగీశ్వరేశ్వర చక్రవర్తి అని స్తుతి చేయబడినాడు. ఈయనే మహాభయ నివారకుడు, మహాజ్ఞాన ప్రదాత, సకల సంపత్ ప్రదాత, యోగ ప్రదాత. ఈ ప్రపంచంలో ఎవరికేది కావాలన్నా ఇవ్వగల సమర్థుడు ఈయన. అయినప్పటికీ వారి వారి అర్హతలను బట్టి ఇస్తూ ఉంటాడు. కర్మలు కొన్ని అడ్డుపడటం ద్వారా కొందరి కోరికలు నెరవేరవు. దీనిని భక్తులు తెలుసుకోలేరు. శ్రీ స్వామి సర్వథీ సాక్షీభూతాం అన్నట్లు సర్వథీ సాక్షీభూతం అన్నట్లు అందరి మనసులలోనూ సాక్షిగా ఉంటాడు. కావున దత్తుడు అటువంటి వారికి కూడా వారి కర్మలను వీలైనంత త్వరగా తొలగించేందుకు అనేక రీతులా శోధిస్తాడు. సాధకుడు సానుకూలంగా స్పందిస్తే అవి త్వరగా తొలగిపోయి శుభాలు చేకూరుతాయి. లేకుంటే కొన్ని జన్మల వరకు కర్మానుభవం తప్పదు. సద్గురుని అండలో బాధలు అనుభవించుట ద్వారా కర్మలు శీఘ్రంగా క్షీణించ క్షీణించుతాయి. ఈ కీలకం తెలిసి ఆచరించేవారు, సేవించేవారు తక్కువ. తెలియగలిగిన వారు ఆహా, ఇంతకాలానికైనా తెలిసిందని బ్రహ్మానందపడతారు. అప్పటి వరకు తాము చీకటి కూపములో ఉన్నామనే నిజాన్ని తెలుసుకుంటారు. శ్రీ దత్తస్వామి భోగిగాను, భోగాలను అనుభవించే యోగిగాను, జ్ఞానిగాను, జ్ఞానప్రదాత అయిన గురుమూర్తిగాను మహాత్ముల అనుభవాలు తెలుపుచున్నాయి. కార్తవీర్యార్జునికి ఎనభై వేల సంవత్సరములు రాజ్యపాలనము, వెయ్యి బాహుబలము, ఆకాశయానము, నీటిలో యానము, అణిమాద్యష్ట సిద్ధులు ఇచ్చాడు. అహంకారం కలిగినప్పుడు అతని కోరికను అనుసరించి తనే సంహరించాడు.
యదుమహారాజునకు అవధూతగా దర్శనమిచ్చి తాను ప్రకృతిలోని ఇరవై నాలుగు మంది గురువుల ద్వారా జ్ఞానాన్ని పొందినట్లు వివరించాడు. అదే అవధూత గీత. ప్రహ్లాదునకు అజగర వృత్తిని తెలిపాడు. అలర్కునకు యోగమును బోధించి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. తద్వారా అహంకార మమకారములను దూరం చేశాడు. జీవిత పరమార్థము పొందేలాగా అనుగ్రహించినాడు. ఇవి యుగాంతరంలోని శ్రీ దత్తలీలలు. కలియుగంలో దత్తుడే స్వయంగా మానవావతారమెత్తి సాధకులను శిష్యులను ఉద్ధరిస్తూనే ఉన్నాడు. స్మర్తృగామి అని పేరు పొంది స్మరణ మాత్రంతోనే పాపతాప నిర్మూలనం చేస్తున్నాడు. శ్రీ శ్రీ దత్తోపాసకులు దత్తకృపాపాత్రులలో ఇటీవలి కాలంలో శ్రీ జనార్దన స్వామి అగ్రగణ్యులు. ఈయన మహారాష్ట్ర దేశం నందు చాలీస్గామ్ అను గ్రామంలో దేహస్థ బ్రాహ్మణ దేశస్థ బ్రాహ్మణ వంశంలో క్రీస్తు శకం పదహైదు వందల నాలుగున శాలివాహ శకం పద్నాలుగు వందల ఇరవై ఆరున జన్మించారు. బాల్యమునందే సకల శాస్త్రములను, రాజనీతి సూత్రములను, ఆయుధ ప్రయోగములను, అశ్వారోహణం మొదలగు విద్యలను అభ్యసించెను. ఇద్దరు కన్యలను పెండ్లాడెను. కానీ కొంతకాలంలో ఆయనలో విరక్తి భావం కలిగెను. దీనికి కారణం ఒక మహనీయుని దర్శనం. ఆ మహనీయుడే గాణగాపురంన అనేక లీలలు మహత్తులు చేసిన శ్రీ నరసింహ సరస్వతి స్వ మహారాజ్ వారు. సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయుని రెండవ అవతారంగా కొనియాడబడినారు. ప్రథమ అవతారం ఆంధ్రదేశం నందలి పిఠాపురంన శ్రీపాద శ్రీవల్లభుడిగా అవతరించాడు. ఆయనే దేశ సంచారం చేసి చివరకు కృష్ణానది మధ్యనున్న కురువపురం చేరి అక్కడ నివసించారు. శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు కురువపురంలో నివాసం ఉంటూ ప్రతిదినం నదికి ఉత్తర తీరంన చేరి బ్రహ్మముహూర్తంలోనే తమ అనుష్ఠానాలను చేసుకుని సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేసి ఆ అచ్చటగల సహజ గణపతిని దర్శించి ధ్యానించేవారు. భిక్షవేళ వరకు అచ్చటగల వటవృక్షం క్రింద ఆసీనులై తమను చేరవచ్చిన భక్తులకు దీనులకు దర్శనమును ఉపదేశములను అనుగ్రహములను కలిగించేవారు. తర్వాత అచ్చట అంతర్ధానమై శ్రీ నరసింహ సరస్వతిగా అవతరించారు. శ్రీ సద్గురు జనార్దన్ పంత్. శ్రీ జనార్దన్ పంత్కు మనస్తాపం కలిగి అంకల కోవా అను ప్రదేశంలో విచారగ్రస్తుడై ఉండగా శ్రీ నరసింహ సరస్వతి మహారాజు వారి దర్శనమిచ్చారు. తానే దత్తాత్రేయుడని తెలిపినారు. జనార్దన స్వామి యొక్క మానసిక అశాంతి ఆ దివ్య దర్శనంతోనే అంతరించింది. ఆ మహాత్ముని వీడ వీడక అనుసరించక నరసింహవాడి క్షేత్రమున కృష్ణానదీ తీరమున ఔదుంబర వృక్షం నీడన కూర్చుండ నియమించి దత్తమంత్రోపదేశం ఇచ్చెను. హస్తమస్తక సంయోగం చేత జనార్దనుడు దివ్యజ్ఞానిగా మారిపోయెను. దత్తదేవుని సంస్పర్శతో ఆయన దేహమందు విద్యుత్ ప్రవహించినట్లాయను. సమాధి స్థితిని పొందెను. ఆత్మ సందర్శనా భాగ్యంతో విశ్వవ్యాపకమై ఉన్న తత్వమంతయు దత్తుడేనని, విశ్వమంతయ విశ్వవ్యాపకమైయున్న తత్వమంతయు దత్తుడేనని అవగతమయ్యెను. బ్రహ్మానందంలో ఓలలాడెను. తనలోని ఆ స్థితిని నిగ్రహించుకొనలేక బాహ్య ప్రజ్ఞను కోల్పోయి అట్లే కొంత తడువు పడి ఉండెను. అప్పుడు సద్గురుడు తన కృపా కటాక్ష వీక్షణాలు అతనిపై ప్రసరింపచేసి చిరునవ్వులు చిందిస్తూ జనార్దుని సాధారణ స్థితిలోని తీసుకుని వచ్చెను. అతని తనువు మనసులోని పారవశ్యతకు క్రమస్థితిని అందించి ఇట్లనెను, నాయన, ఆత్మజ్ఞానివైనావు, కృతార్థుడవైనావు. కానీ నీకు చాలా కర్తవ్యం ఉన్నది. దీన్ని చాకచక్యంగా నిర్వహించవలెను. మహోన్నతమైన జ్ఞానం కలిగి నిరతిశయం ఆనందము ఎల్లప్పుడూ అనుభవించుచు మనుగడ సాగించుము. నా ఆశీర్వాదము కృప నీకెల్లప్పుడూ లభించును అని పలికి దత్తస్వామి అంతర్ధానమయ్యెను. జనార్దులచ్చటని కొంతకాలం తపోనిష్టలో ఉండెను. శ్రీగురుని ఆజ్ఞానుసారం తిరిగి చాలీస్గాం చేరుకుని కుటుంబ సభ్యులను కలిసెను. శ్రీ దత్తకృప యోగమును భోగమును ఇవ్వద ఇవ్వగల ఇవ్వగలదుడు అన అనుటకు వీరి జీవితమే నిదర్శనము. ఇవ్వగలదనుటకు వీరి జీవితమే నిదర్శనము. జనార్దన్ పంత్ కుటుంబ సభ్యులతో కలిసి గ్రామంలో నివసిస్తూ తన నిత్య కర్మానుష్ఠానమును, ఆధ్యాత్మిక సాధనను అత్యంత శ్రద్ధతో నిర్వహిస్తూ ఉండేవాడు. సద్గోష్ఠులు, సత్సంగాలు, సంకీర్తనములతో ఆ గృహము విరాజిల్లుచుండేది. జనార్దన్ పంత్ శౌర్య సాహసములు కలిగినాడు కలిగినవాడు. బాల్యమునందే అశ్వారోహణము, ఖడ్గ విద్య, ధనుర్విద్యల్లో ప్రావీణ్యము ఉన్నవాడు. అతడనేక పండితుల వద్ద శాస్త్రములను అభ్యసించినాడు. రాజనీతిలో అతడికతడే సాటి అని పేరుగాంచినాడు. ఇతని సద్గుణ సౌరభం క్రమక్రమంగా ఆనాటి ప్రభువైన నిజాం షాహీకి చేరింది. వారు ఆ విషయాన్ని నిర్ధారించుకున్నటకై గూఢచారులను పంపి జనార్దుని నిత్యకర్మలను, జ్ఞాన విశేషాలను తెలుసుకుని ఆనందమం ఆనందమంది వారికి స్వయంగా ఆహ్వానం పంపి ఒక దుర్గానికి అధిపతిని చేశారు. అదే దేవగిరి దుర్గం, దౌలత్ దౌలతాబాద్. జనార్దన్ పంత్ ఒక శుభముహూర్తంన దుర్గానికి కుటుంబ సమేతంగా చేరుకుని ప్ర ప్రవేశ పూజలు, వాస్తు హోమాది కార్యక్రమాలు శాస్త్రబద్ధంగా పండితుల చేత చేయించి నివ నివసింపసాగినాడు. ఇతని ఆధిపత్యంలో సైనికులందరూ చక్కదిద్దబడ్డారు. వారి వారి బాధ్యతలను, కర్తవ్య నిర్వహణను పాటిస్తూ దుర్గరక్షణ విధిలో నిమగ్నులైనారు. జనార్దన్ పంత్ యొక్క వాక్చాతుర్యము, శాసనముల అమలు చేయు పద్ధతులకు ప్రజలు కూడా ముగ్ధులై పన్నులు తమంతట తామే చెల్లించే స్థితికొచ్చినారు. ఉద్యోగులకు జీతభత్యములు సకాలంలో ముట్టుచుండెను. ఎప్పటికప్పుడు దుర్గంలోని విశేషములు నిజాం షాహీకి నివేద ముట్టు నివేదిక ముట్టుచుండెడిది. జనార్దన్ పంత్ ఎడల నిజాం షాహీకి అత్యంత గౌరవ ప్రవృత్తులు కలిగినవి. ఎందుకనగా దేవగిరి యందు అంతకుముందు అంతఃకలహములు శత్రువుల దాడికి దోహదకారిగా ఉండేవి.
శాసన విరుద్ధ చర్యలకు ఆ దుర్గం ఆలవాలంగా ఉండేది. ఆ కారణంగానే రాజు జనార్దుని శౌర్య సాహసములకు సంతృప్తుడై దుర్గాధిపతిని చేశాడు. రాజనీతి చతురత చేత దుర్గరక్షణ సునాయాసముగా చేయుచున్నాడని తెలిసి మరికొంత మరింతగా సంతోషించేవాడు. జనార్దన స్వామి కర్తవ్యనిష్టను భగవన్నిష్టను సమానంగా నిర్వహించుతూ అందరినీ సమానంగా ప్రేమించుతూ రాజకార్య నిర్వహణలో ఏమాత్రమూ ఏమరో ఏమరకుండా వెలుగుచుండెడివాడు. గొప్ప రాజకార్య నిపుణ నిపుణుడని, శత్రువుల గుండెలో నిద్రిస్తున్నాడని, వారి పేరు వింటేనే దుర్గం వైపు శత్రువులెవ్వరూ తలెత్తి చూడరని చెప్పుకునేవారు. అందరూ మనస్ఫూర్తిగా తమ విధులను నిర్వర్తించుచుండా అంతటను శాంతి భద్రతలు నెలకొని సుఖానుభూతిని చవిచూచినారు. వ్యవసాయము, వాణిజ్యము సక్రమ పద్ధతుల్లో సాగినాయి. దేవగిరి పైన ఉన్న ధారేశ్వరమునందు జనార్దుని దర్బారు నడిపేవారు. రాజకార్యములతో పాటు పురాణ పఠనములు జరిపించేవారు. జ్ఞానేశ్వర్ మహారాజ్ వారు రచించిన జ్ఞానేశ్వరి, భగవద్గీత మరియు అమృతానుభవము వారికి నిత్యపారాయణ గ్రంథములు. అప్పుడప్పుడు ఆయన అశ్వమెక్కి నిర్జన పర్వత గుహ ప్రాంతమునకు వెళ్ళేవారు. ఆ ప్రదేశమే సూర్యకుంజ తపస్సుకు అనుకూలమైనది. అచ్చట ప్రకృతి సౌందర్యము శోభాయమానంగా ఉండేది. పెద్ద పర్వతములు సెలయేరులతో, సుందరమైన కొనలు కొలనులతో, వివిధ రకముల పక్షులతో నిండి ఉండేది. అచ్చట పంతగారికి మానవ రూపంలో శ్రీ దత్తాత్రేయ స్వామి వారు సాక్షాత్కరించేవారు. వారక్కడ అనేక ఆధ్యాత్మిక చర్చలు జరిపేవారు. జనార్దన్లు ఆనందమగ్నుడై ఉన్న సమయంలో శ్రీ దత్తస్వామి అంతర్ధానమయ్యేవారు. తదుపరి జనార్దనులు కొండ దిగి వచ్చేవారు. ఆయన అశ్వారూఢుడై సాయుధుడై యుద్ధ సన్నద్ధుడైనచో యుద్ధమనరింపవచ్చిన శత్రుసేనలు దూరం నందుండియే భయపడి పలాయనం చిత్తగించేవారు. గురువారముల యందు ఆయన సూర్యకుండం ప్రాంతమున ధ్యాన నిమగ్నుడయ్యేవాడు. ఆయనకు ధ్యానభంగం కాకూడదని ముస్లిం ప్రభువైన నిజాం షాహీ దుర్గమంతటికి గురువారం సెలవు దినంగా ప్రకటించెను. అనగా ఆ మహనీయుని పట్ల వారికెంత గౌరవమున్నదో మనం ఊహించవచ్చును. శ్రీ జనార్దన్ స్వామి బ్రహ్మవేత్తయ్యై ఉండియు కర్మయోగం అనుష్ఠించుచు ప్రవృత్తి నివృత్తులకు ప్ర పరమోత్కృష్టమైన సమన్వయమును శ్రీ దత్తాత్రేయుల వారి అనుగ్రహంతో సాధించగలిగినాడు. జ్ఞాన, ధ్యాన, కర్మ, యోగ నిష్టలన్నీ ఆయనలో రూపుదాల్చినవి. వీరి ఆచరణయే మనకందరికీ పరమాదర్శము. నిజంగా ఇటువంటి వారు జీవన్ముక్తులే. శ్లోకం: కర్మణ్య కర్మయః పశ్యేత్ అకర్మణి చ కర్మయః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృతస్కర్మ కృత్. భగవద్గీత నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకం. ఏ బుద్ధిమంతుడైన మనుజుడు కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను దర్శించునో అతడు కర్మలు చేసినను చేయనివాడుగానే ఎగును అని గీతాచార్యుని బోధ.
ఆయన సౌశీల్యము, శాస్త్ర విచారము, ఆత్మజ్ఞానమును చూచి ప్రేమాతిశయమున ముగ్గురు అమ్మలను ఆయనను సే సేవించారని చెప్పుదురు. సేవించుట ఎనగా ఆయన యందు మూర్తిభవించిరని భావం. త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయ యోగి ఆయన యందు వసించి జ్ఞానభాస్కరుడై యజ్ఞాన తమస్సును నశింపచేయు సమ సమకట్టగా లక్ష్మీ, వాణి, పార్వతీమాతలు ఆయనలో వసించిన అనుటలో అతిశయోక్తి ఏమున్నది అని తెలిపి శ్రీ నిత్యానందులు నామస్మరణతో జయ జయ ధ్వానులు చేశారు. జయ జయ రఘువీర సమర్థ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.